నీ ప్రయాణాలు ఎక్కడకు పొగులుతావో తెలియదు ఈ దేశమే నాకు శాశ్వతము ఈ దేశాలు నాకు శాశ్వతం అనుకొని ఆ దేశము ఈ దేశము తిరిగి తిరిగి దేవుని భయము లేకుండా తిరిగి తిరిగి విచ్చలవిడివిగా విడివిగా నువ్వు తిరిగినా ఏ దేశమునకు వెళ్ళినా నీకు సమాధానం ఉండదు ఏ రాష్ట్రానికి వెళ్ళి నీకు సమాధానం ఉండదు కానీ ఆనందకరమైన దేశంలో మీరు నివసించున్నట్లు ఆయన చేస్తాడు ఆయనకు ఇవ్వాల్సింది నువ్వు ఇచ్చి ప్రభువును సంతోష పెట్టగలిగితే నీవు ధన్యుడవు ధన్యుడు అలవవుతావు కుట్ర చప్పట్లు దేవునికి స్తోత్రములు కలుగునుగాక ఏ దేశములో నీకు సమాధానం ఉండదు ఆనందకరమైన ఒక దేశం ఉంది ఆ దేశం ఏమిటంటే పరలోక రాజ్యం అది పరలోక రాజ్యము ఈ భూలోకములని నీవు అనుభవించ అనుభవించేటట్లు చేస్తాడు దేవుడు పరలోక రాజ్యంలో ఎలాంటి అనుభూతిని పొందుకోగలుగుతున్నావు ప పొందుకోగలుగుతావో అలాంటి అనుభూతిని నువ్వు పొందుకోగలుగుతావు ఎప్పుడంటే ఏసు క్రీస్తు ప్రభు వారిని అంగీకరించినప్పుడు అనండి అందరు అందరూ అంగీకరించినప్పుడు అనండి మనం చెప్పండి అంగీకరించినప్పుడు ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు వర్తిల్లుతారు సమాధానకరమైన దేశంలో మీరు సమాధానకరంగా బ్రతుకుదురుగాక దేవుడు మీ దేశములను ఆశీర్వదించునుగాక మీ దేశములో అనగా మన దేశంలో సమాధానము గాక ఆనందపురం అంటున్నాడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు గనుక అన్నాడు ఏ దేశమంట ఆనందకరమైన మీ పంటను మీ తినివేయు పురుగులను నేను గద్దిస్తాను తెగులు రాకుండా కాపాడుతాను నాకు ఇవ్వు చాలామంది దేవునికి దశమ భాగాలు ఇయ్యక దొంగలై దాచుకొని దోచుకుంటున్నారు కనుక వారి కుటుంబాలలో వారి జీవితాలలో ఆనందం అనేది కరువు సంతోషం అనేది కరువు సమాధానం అనేది కరువు కనుక ఆనందకరమైన దేశంలో మీరు నివసించాలంటే ప్రభువును మహిమపరచాలంటే ఇదిగో దేవునికి ఇవ్వాల్సినవి దేవునికి ఇవ్వాలి పదేవ వంతు నువ్వు సంపాదించే సంపాదనలో పదేవ భాగము నువ్వు ఎన్ని వేలు సంపాదిస్తున్నావు ఎంత సంపాదిస్తున్నావు దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు కొండ చప్పుట్లు గట్టిగా గోసారిగా దేవునికి స్తోత్రములు కలుగునుగాక దేవునికి ఇవ్వక చెడిపోయిన వారు లేరు దేవునికి ఇచ్చి బాగుపడిన క్షమించాలి దేవునికి దేవునికి ఇచ్చి చెడిపోయిన వారు లేరు దేవునికి ఇవ్వక బాగుపడినవారు లేరు దేవునికి ఇచ్చి చెడిపోయిన వారు దేవునికి చెడిపోతారా చెడిపోరు దేవునికి ఇవ్వకపోతే బాగుపడతారా బాగుపడలేము దేవునికి చెడిపోయిన వారు లేరు ఇవ్వక బాగుపడినటువంటి వారు ఎంత మాత్రమును లేరు దేవునికి స్థుతి కలుగును గాక మంచి వస్తూ చెప్పండి మరోసారి చెప్పండి మరోసారి చెప్పండి దేవునికి మహిమ కలుగును గాక హలేలుయా ఆనందకరమైన దేశము ఆ దేశంలో నువ్వు నివసించాలంటే దేవునికి దశమ భాగము ఇవ్వాలి గమనించాలి దేవుని వాక్యముల నుండి మరొక మాట దేశములో లేవియులను మరువకూడదు మంచిగా స్తోత్రం చెప్పండి మరోసారి చెప్పండి దేశంలో రక్షణ కలగాలంటే దేవునికి భయపడాలి దేశంలో ఆనందము కలగాలంటే దేవునికి దశమ భాగము ఇవ్వాలి మూడవది దేశంలో నీవు యాజకులను మరవకూడదు ఎవరు మరవ మరవకూడదు యాజకులను మరవకూడదు బైబిల్ గ్రంథంలో నుండి చక్కని మాట ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచ్చినం చూద్దాం ఒకసారి కాదు కాండం నీవు అందరు తీసారా లేవియా కాండము పన్నెండవ అధ్యాయము ఆ క్షమించాలి ద్వితీయోపదేశ కాండము ఆ యొక్క పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినము నీవు నీ దేశములోనున్న నీ దినములన్నింటను నీ దేశములో నీ దినములన్నిట ఎన్ని రోజులు స్తోత్రం చెప్పడం మంచిగా ఒకసారి బిగర్ చెప్పండి మీకు కొంచెం క్లారిటీ కావడం చెప్తున్నాను నేను మరచలో ఉన్న మాటను నీవు నీ దేశంలోనున్న నీ దినములన్నింటను లేవియువులను ఎవరు విడవకూడదు ఎవరిని విడవకూడదు లేవీయులంటే ఎవరు దేవుని సేవకులు యాచకులు ఈ లేవీలను నీవు నీ దేశంలో బ్రతికినంత కాలము మరవకూడదు నీవు చనిపోతే తప్ప అర్థమవుతుందా నీవు చనిపోతే తప్ప చనిపోయేంత వరకు సేవకులను మరవకూడదు అయ్యో సేవకులు లేవీలు అనగా దేవుని సేవ చేసేటువంటి వారు యాజకత్వం వహించేటువంటి వారు ప్రార్థన చేసేటువంటి వారు సువార్తను ప్రకటించేటువంటి వారు అయ్యో నేను మరవకూడదు మా సే మాకు సేవకుడు సంగ కాపరి ఉన్నాడు మా సేవకుడు మరవకూడదు ఆయన బ్రతికినంత కాలము ఆయన దినములన్నిట నేను బ్రతికినంత కాలము నా దినములన్నిట నేను ఆయనను పోషించడానికి ఉపయోగపడుదునుగాక బి చెప్పండి ఆమె చెప్పండి మంచిగా ఒకసారి బ్రతుకు దినట్ట ఎవరిని పోషించాలి ఎవరిని పోషించాలి మా నాన్నకు పుట్టినాడా మా తాతకు పుట్టినాడా మా అబ్బకు పుట్టినాడా ఎందుకు పోషించాలి పోషించాల్సిన అవసరం ఏముంది దేవుని యొక్క ఆజ్ఞ మరవకూడదు సుమి అంటున్నాడా విడవకూడదు లేవీలను నీవు ఎప్పుడు విడిచిపెట్టకూడదు లేవీవుల వెంట వెళ్ళాలి లేవీల పరిచరలో నీవు పాలు బాగసుడయ్యా అవ్వాలి లేవీలు ఎక్కడికి వెళ్తే అక్కడ నీవు ఉండాలి లేవీవులకు ఆహార విషయంలో ధాన్యం విషయంలో ధనము విషయంలో వస్త్రాల విషయంలో నువ్వు ఏ విషయంలో లేవీలను నిర్లక్ష్యము చేయకూడదు దేవుని స్తోత్రం కలుగునుగాక ఎందుకంటే లేవియుడు అనగా దేవుని సేవకుడు ఈ దేవుని సేవకుడు సంఘములోనే సంఘ పోషణతోనే బ్రతుకుచున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మీ కుటుంబాల మీద నిండుగా కుమ్మరించబడుతుంది కుట్ర చపట్లు గట్టి ఒకసారి దేవునికి స్తోత్రములు కలుగునుగాక గమనించాలి ఒక సేవకునికి మీరు ఆతిథ్యం ఇచ్చినప్పుడు పర్లోకముగా ప్రతిఫలమును పోగొట్టుకోరు గమనించాలి నేను పాశ్రమ మా తల్లిగారు ముగ్గురము కలిసి ఒక ఇంటికి వెళ్ళాం ప్రార్థనకి వెళ్ళాం ప్రార్థనకి వెళితే వారు భోజనాలు పెట్టారు ప్రార్థన చేశాము భోజనాలు పెట్టారు భోంచేసుకున్నాము భోంచేసి ప్రార్థన చేసి బయటకు వస్తూ ఉంటే నాకును పాశ్రమకును నూతనమైన వస్త్రాలు ఇచ్చారు వాళ్ళు కొట్టు చప్పట్లు గట్టికి వస్తారు అయ్యా మీరు మా ఇంటికి మొదటిసారి వచ్చారు మా ఇంటికి మొదటిసారి వచ్చారు మీరు మేము స్థితిలో ఉన్నామంటే మీ ప్రార్థన మాకు తోడుగా ఉంది కనుక సేవకులైన మీకు చేస్తే దేవునికి చేసినట్లే వారు దైవ సేవకులటువంటి వారికి వస్త్రాలు ఇచ్చారు దేవునికి స్తోత్రములు కలుగును గాక హాలేలుయా మర్చిపోకూడదు లేవీయులను వారికి ఏది అవసరం ఉంది ఏది అక్కరగా ఉంది వారి అక్కర్లన్నీ కూడా తీర్చే బాధ్యత విశ్వాసులైన మీ అందరి మీద ఉంది హలెలుయా ఎవరి మీద ఉంది చెప్ప ఎవరి మీద ఉంది ఎవరి మీద ఉంది నీ దేశంలో యాజకులు మర్చిపోకూడదు ఈనాడు చాలామంది సంఘాలలో విశ్వాసులు సేవకుల్ని మర్చిపోతున్నారు ఆత్మ సంబంధమైన సేవకులను పరిపూర్ణ పరిపూర్ణమైన విశ్వాసము కలిగి భక్తి కలిగి నమ్మకము కలిగి సేవ చేసేటువంటి సువార్తను ప్రకటించేటువంటి సేవకులను మర్చిపోయి రంగురంగుల లోకమునటువంటి నామకార్థ సేవకులకు కానుకలు భాగాలు పంపిస్తూ దేవుని ప్రేమను దేవుని యొక్క సహవాసములు ఉన్నటువంటి సేవకులు విడిచిపెడుతున్నారు ఎంత సిగ్గు చేయటండి నమ్మకంగా సేవ చేసేటువంటి సేవకులు విడిచిపెట్టి యథార్థంగా సేవ చేసేటువంటి సేవకుని విడిచిపెట్టి నీవు పెడితేనే భోజనము చేసేటువంటి సేవకుని విడిచిపెట్టి టీవీలో తెరల మీద కనబడేటువంటి వారికి నువ్వు ఏ విధంగా భోజనం పెట్టగలుగుతావు పంపించగలుగుతావు నీ సేవకుడికి పట్టణన్నం పెట్టావా నీ సేవకుడు ఏ రోజైనా నీ ఇంట్లో చేతులు గడిగాడా నీ సేవకుడు ఏ రోజైనా ఐదు వేలు నీ పిల్లముల పల్లెములు పెట్టి భోజనము చేశాడా గుర్తుంచుకోవాలి యాజకుని పోషించేటువంటి హక్కు విశ్వాసుల కొంది హాలలుయో హాలలుయో యాజకుని విశ్వాసులు పోషించాలి యాజకుడు విశ్వాసుల ద్వారా పోషించబడుతూ దేవుని సువార్తను ప్రకటించాలి కుటుంబపట్ల గట్టిగా సరిగా మేము చాలా గ్రామాలకు వెళ్తాం పెట్టినా పెట్టకపోయినా తిన్నా తినకపోయినా మేము వారిని ఏమి మీరు ఏమి పెట్టకపోయినా పర్వాలేదు సువార్తను ప్రకటిస్తాం మేము మేము సువార్తను ప్రకటిస్తాము సువార్తను ప్రకటించడానికి ఎవరు సహకరిస్తున్నారు గమనించాలి సువార్త ప్రకటించడానికి ఎంత ఖర్చు ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంటుంది డీజిల్ ఖర్చు ఎంత పెట్రోల్ ఖర్చులు ఎంత ఆ గ్రామాలకు ఎన్ని గంటలకు రీచ్ అవుతున్నాం అక్కడ ఎవరు పెడుతున్నారు ఎవరు పెట్టరు ఇవి ఏవి కూడా ఆలోచన చేయము మేము కేవలము ప్రభువా నీవిస్తేనే మేము భోజనము చేస్తామయ్యా నువ్వు మాకిస్తే మేము పుచ్చుకుంటామయ్యా ప్రభుత్వం మాకున్నటువంటి తీర్మానం అది దేవుని స్తోత్రం కలుగునుగాక గుడిపాడులో గత రెండు రోజులు గురువు శుక్రవారం కూడికలు పెట్టాం అక్కడున్న సంగపెదలు ప్రేమతో ఆహ్వానించి చక్కగా బాగా ప్రేమించారు వాళ్ళు అన్నారు అయ్యా కానుకలు మేము పట్టుకుంటామండి అంటే అయ్యా అదేం పెద్ద భాగ్యం అండి తీసుకోండి మాకు అవసరం లేదులే మొదటి రోజే చెప్పే తీసుకొని చెప్పాను ఈరోజు కాదు అండి రేపు తీసుకుంటామన్నారు సరే అని అన్నాను ఇంతలో ఏమైందో తెలియదు కానుకలు వలతోనే పట్టించా నాలుగు వందల రూపాయలు వచ్చింది ఎంత వచ్చింది నాలుగు వందల రూపాయలు వచ్చింది వలతోనే పట్టించా పట్టించిన తర్వాత ఇదిగో ఈ కానుక మీరు తీసుకొని పోండి అంటే అయ్యా వద్దులేండి బాబు మీరే పరిచయం పెట్టుకునేయండి అదేంటో నిన్ను అడిగారు కదా అడిగాం ఒక తల్లి మాతో మాట్లాడింది అది సేవకునికే ఇవ్వాలయ్యా మీకెందుకు సేవకుడు పోషించబడాలయ్యా అని వారిని హెచ్చరికపూర్వకంగా గద్దించింది గద్దించేసరికల్లా వారు అంటున్నారు అయ్యా ఈ కానుక మీరు తీసుకుని ఎందుకంటే గలతీలకు రాసిన పత్రిక ఆరో విజయం ఆరో విషయంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది చూడండి సరిగా గలతీలకు రాసిన పత్రిక ఆరు ఆరు వాక్యోపదేశము పొందువారు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమీయవలను ఎవరు ఎలా ఇంకా క్లారిటీ అలా కదా మీరు వినలే కదా వాక్యోపదేశము పొందువారు ఎవరు పొందుకుంటున్నారు ఇప్పుడు వాక్యము ఎవరు పొందుకుంటున్నారు కరెక్ట్ చెప్పిన తల్లి ఎవరు పొందుకుంటున్నారు వాక్యం ఎవరు పొందుకుంటున్నారు సురేంద్ర ఎవరు పొందుకుంటారు వాక్యము మీరు పొందుకుంటున్నారా అమ్మా అనుకున్న వాళ్ళు ఎవరు పొందుకుంటున్నారు మేము వాక్యం పొందుకుంటున్నామన్న వాళ్ళు చేతులెత్తండి వాక్యం మేము పొందుకున్నాము మీరు ఎవరు వాక్యం పొందుకోవట్లేదా వాక్యం పొందుకున్న వాళ్ళు చేతులెత్తండి దేవుడు దీవించుగా వాక్యము మీరు పొందుకుంటున్నారు ఉపదేశం ఇచ్చేవారు ఎవరు దేవుని సేవకుడు ఉపదేశం వివరిస్తున్నారు దేవుని సేవకుడు ఈ దేవుని సేవకుడు ఉపదేశము చేసినప్పుడు ఆ ఉపదేశము పొందుకున్న మీరు ఉపదేశించిన వ్యక్తికి మంచి పదార్థములన్నింటిలో భాగమేయాలి అన్నాడు నువ్వు ఎన్ని మంచి పదార్థాలు తింటావో నీ ఇంట్లో నేను వచ్చి తలుపులు చూస్తానా మీ ఇంట్లో కొండలు తెరిచి చూస్తానా ఏం చేస్తాను నేను ఏమీ చూడను మంచి పదార్థములన్నిటిలో మీరు ఏం చేసుకున్నారో నాకు అవసరం లేదు పచ్చడి ఉన్నారా మాంసం అంటే నాకు అవసరం లేదు మంచి పదార్థం మీరు ఏమి తింటారు కూరగాయలు కానివ్వండి ధాన్యము కానివ్వండి ధనము కానివ్వండి పాలు కానివ్వండి పెరుగు కానివ్వండి మీరు తినే ప్రతి దాంట్లో దేవునికి దర్శన భాగం అనేది రావాలి కొట్ట చప్పట్లు గట్టి సరిగా అది యాచకునే హక్కు యాజకుని హక్కు ఎవరి హక్కు అది ఎవరి హక్కు మొదటి ముద్ద ఎవరి హక్కు చెప్పాలి మొదటి ముద్ద ఎవరి హక్కు సారేపాత విధవరాలతో అమ్మా రొట్టె ముక్క తీసుకురా నీ చేత అన్నాడు ఏలియా సారే విధవరాలితో నీ చేత రొట్టె ముక్క తీసుకురా అన్నాడు మొదటి అప్పము ఇచ్చింది ఆమె చెప్పు ఎవరికి ఇచ్చింది సేవకునికి ఇచ్చింది మొదటి అప్పము సేవకునికి ఇస్తే ఆ సేవకుడు ఆ మొదటి అప్పము తిన్న తర్వాత ఆమెయు ఆమె కుటుంబమును ఆమె పిల్లలు భూమి మీద యహో వర్షము కురిపించేంత వరకు రొట్టెలో ఆ గంపలో పిండి అయిపోలేదు బుడ్డిలో నూనె తక్కువ కాలేదు దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించాడు హాలెలోయో యాచకుని హక్కు అది రొట్టె మొదటి అప్పము ఎవరిది చెప్పండి ఎవరిది ప్రథమ ఫలము ఎవరిది దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి యాచకుని హక్కు యాచకునికి ఇవ్వాలి ప్రథమ ఫలముతో యాజకుడు పోషించబడాలి యాజకత్వము జరగాలి కరెంటు బిల్లు కట్టాలి ఇదిగో ప్రభు బిడ్డరా పెట్రోల్ పండ్ల పెట్రోల్ ఉండాలి కారు ఆయొక్క పెట్రోల్ ఉండాలి గమనించినటువంటి ప్రభు బిడ్డరా సేవకుడు పోషించబడాలి సేవకుడితో పాటు ఉన్నటువంటి యవనస్తులు కుమారులు కుమార్తెలుంటే వారు కూడా పోషించబడాలి అంత ఈజీ అవుతుందండి ఇంకనూ మనకు సరైనటువంటి క్రమము లేదు సరైనటువంటి అవగాహన లేదు ఏ విధముగా యాజక యాజకుని పోషించాలి ఏ విధంగా యాజకుని మనము నడిపించాలన్నటువంటి అవగాహన లేని అయోమయంలో పడిపోతున్నాం దేవునికి ఇవ్వకనే మన కుటుంబాల మీదకి షాప్ అని కొని తెచ్చి పెట్టుకుంటున్నాం నువ్వు ఎంతైనా సంపాది ఐదు రూపాయలు సంపాది దేవుని సొమ్ము దేవునికి దేవుని స్తోత్రం హలోయ మన సంఘంలో ఒక సహోదరి ఉంది కుట్టు మిషన్ గుర్తుంది ఆమెకి ఏదో కుట్టు మిషన్ కుడుతుంది ఆమె మిషన్ కుట్టినటువంటి వాటిలో దశ భాగం తీస్తుంది నెల మొత్తం మీద ఆమె ఎంత సంపాదిస్తూ ఎంత సంపాదిస్తుందో అంత నమ్మకంగా తీయగలుగుతుంది ఎంత నమ్మకంగా సంపాదిస్తుందో అంత నమ్మకంగా దేవునికి తీస్తుంది రూపాయ రెండు రూపాయలు ఏడు రూపాయలు అంటే ఈ చిల్లరతో సహా లెక్కలు ఉంటాయి ఎందు లెక్కలు ఉంటాయి మరి దేవునికి ఇస్తున్నావా నీవు మరి ఎంత నమ్మకంగా తీస్తున్నారు దేవునికి దశం భాగాలు దేవుని దేవునికి ఏ ఇస్తున్నారు నీవు నీవెందుకు ఆశీర్వదించబడలేకపోతున్నావు యాజకులు మర్చిపోతున్నావు ఎవరు మర్చిపోతున్నావు చెప్ప ఎవరు మర్చిపోతున్నావు ఎవరి మర్చిపోతున్నావు యాజకుడు అనగా దేవుని సేవకుడే నీ సంఘ కాపరిని నీ ఆత్మీయ తండ్రిని మీ సేవకుని మీరు మర్చిపోతున్నారేమో అందుకే దేవుని వాక్యములో దేశ్యములో లేవీయులను విడువకూడదు దేశ్యములో లేవీయులను విడువకుడును చనిపోయేంత వరకు కూడా నాకు ఒక లేవీయుడున్నాడు దేవుని స్తోత్రం ఒక సేవకుడు ఉన్నాడు నా కుటుంబానికి ఓ సేవకుడున్నాడు మాకు సంఘానికి ఓ సేవకుడున్నాడు అయ్యో మేము ఒక సేవకుని యొక్క నడిపి ముందుకెళ్తున్నాం మేము మా సేవకుని మాట తీసివేయకూడదు అనేటువంటి మంచి విశ్వాసం మీలో ఉన్నప్పుడు దేశంలో మీకు క్షేమము కలుగుతుంది హలలుయా అందుకని దేశంలో మహారక్షణ కలగ చేయాలంటే ఒకటి దేవునికి భయపడే వారమై ఉండాలి రెండోది దేవునికి భాగం ఇస్తే దేశంలో ఆనందంగా జీవిస్తాము ఆ తర్వాత దే లేవీయులను దేశంలో మనము మర్చిపోయే వ్యక్తులుగా ఉండకుందుముగాక దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించి ఆశీర్వదించునగాక ఆమెన్ మంచిది